హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని గ్రేవీతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకునే chicken curry. గ్రేవీ కూడా చాలా థిక్గా ఉంటుంది. రైస్కి, రోటీ, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. చేసుకోవడం మాత్రం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ స్పైసెస్ కూడా ఉండవండి, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ 700 గ్రాముల చికెన్ని తీసుకున్నాను. దీన్ని ఉప్పు నిమ్మరసం వేసి బాగా కడుక్కోవాలండి. ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కుంటే చికెన్కి నీచు వాసన అనేది రాదు. అలాగే నీచు వాసన లేకుండా కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఇలా శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా పోయాక ఇప్పుడు దీంట్లోకి కర్రీకి సరిపడా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కర్రీకి సరిపడా కారం కూడా వేసేసుకోండి, ఉప్పు, అలాగే నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. వీటిని మాత్రమే వేసుకుంటున్నాను. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకుంటున్నాను. మీరు నిమ్మరసం ప్లేస్లో పెరుగైనా యాడ్ చేసుకోవచ్చండి. పెరుగు వేసుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే నిమ్మరసం వేసుకోండి. వీటన్నిటిని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కలు అన్నిటికీ బాగా పట్టించాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని మనము ఒక గంట సేపు అయినా నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం లేకపోతే అరగంట సేపు అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే ఫ్రిడ్జ్లో ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు పెట్టుకుంటున్నాను. దీనిపైన మూత పెట్టేసి పెట్టేసుకుంటున్నాను. ఒక గంట తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తున్నాను. ముందుగా మిక్సర్ జార్ ఒకటి తీసుకొని దాంట్లోకి ఒక 10 వరకు కాజు పలుకులు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అన్ని మిలన్ సీడ్స్ అండి. ఇది వేయడం వల్ల చికెన్ కర్రీకి మంచి టేస్ట్, అలాగే గ్రేవీకి మంచి చిక్కదనం అనేది వస్తుంది. కాబట్టి మిలన్ సీడ్స్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక హాఫ్ టీ స్పూను గసగసాలు. గసగసాలు లేవనుకోండి మీరు కొబ్బరి వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. ఇలా వేసుకున్నాక దీంట్లో వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా బాగా వేడయ్యాక మీ దగ్గర ఉన్న స్పైసెస్ ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను, ఇలా తుంచుకొని వేసుకున్నాను. 2 ఇలాచీలు, అలాగే ఒక దాల్చిన చెక్క చిన్న ముక్క, నెక్స్ట్ ఒక 4 లవంగాలు వేసుకుంటున్నాను. అంతేనండి, ఎక్కువ స్పైసెస్ ఏం వేయట్లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇవి ఒక 10 సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి పచ్చిమిర్చి కొన్ని వేసుకుంటున్నాను, ఇలా చీల్చుకొని గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక మళ్ళీ నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను నేను ఇలాగ చాప్ చేసుకున్నాను. చాలా చిన్నగా చేసుకున్నానండి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇవి తొందరగా ఉడకడం కోసం ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాము. ఎందుకంటే మనం ఆల్రెడీ ముందు వేసుకున్నాం కాబట్టి కొంచెమే వేసుకోవాలండి. వేసుకొని ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకొని ఇవి గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి నేనైతే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నానండి. ఇలా వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. జస్ట్ కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. ఇలా వేసుకున్నాక అది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక చూడండి ఉల్లిపాయలు వేగిపోయాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు ఎక్కువ ఏం వేయొద్దండి, ఒక 2 టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా మెత్తగా ఉడకాలన్నమాట టమాటాలు. దీంట్లోకి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేయొద్దు, దాంట్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకొని టమాటాలను మెత్తగా ఉడకనివ్వాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాక టమాటా కొంచెం సాఫ్ట్గా అయ్యి వాటర్ వచ్చేసిందిగా టమాటా నుంచి. ఇలా అయ్యాక ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని నెక్స్ట్ మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని డైరెక్ట్గా వేసేసుకోవడమే. చూడండి చికెన్ని ఇలా నానబెట్టుకోవడం వల్ల చికెన్ ముక్క అనేది తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు ఇలా చికెన్ని మ్యాగ్నేట్ చేసుకొని కర్రీ చేసుకోండి. చూడండి ఒకసారి టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి మీకు 2 నిమిషాలలోనే చికెన్లోంచి వాటర్ అంతా బయటికి వచ్చి చికెన్ ఈ విధంగా ఉడకాలన్నమాట ఆయిల్లో. అందులోంచి నీరంతా పోయే వరకు ఈ విధంగానే మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్ అనేది నీచు వాసన అస్సలు రాదండి. నేను ఇక్కడ 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోయింది. ఒకసారి కింద నుంచి కలిపేసుకుంటే మనకు ఆయిల్ పైకి వచ్చిందంటే చికెన్ ఉడికిపోయినట్టే. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక నెక్స్ట్ మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు అలాగే గసగసాలు కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ మిగతాది ఏమీ వేయట్లేదండి, జస్ట్ ఈ పేస్ట్ మాత్రం కొంచెం మాత్రం ఇలా మిక్సీ పట్టి వేసేసుకుంటున్నాను. అలాగే దాంట్లోనే కొంచెం వాటర్, మనం చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టిన వాటర్ ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొబ్బరి పొడి వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది, అలాగే గ్రేవీ అనేది ఇలా లూజ్గా కాకుండా కొంచెం చిక్కగా ఉంటుంది. మనం ఆల్రెడీ మిలన్ సీడ్స్ వేసాం కాబట్టి దాంతో కూడా గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది. కానీ ఇలా కొంచెం కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్గా ఉంటుంది. కాబట్టి మీకు నచ్చితే వేసుకోండి. అలాగే గ్రేవీని బట్టి వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసానండి. చికెన్లో ఎప్పుడైనా మనం ఇలా మసాలాలన్నీ వేసాక గోరువెచ్చని నీళ్ళు వేసి ఉడికించడం వల్ల చికెన్ కర్రీ టేస్ట్ మారదు. ఒకవేళ మీరు చన్నీళ్ళు పోసారనుకోండి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి గోరువెచ్చని నీళ్ళు వేసుకోండి. మీకు కావాల్సిన గ్రేవీని బట్టి వేసుకున్నాక ఒక 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి ఆయిల్ పైకి వచ్చి దాదాపుగా మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఒకసారి చికెన్ ఉడికిందో లేదో కూడా చూడొచ్చు. చికెన్ అనేది కంప్లీట్గా ఉడికిందండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి వేసుకుంటున్నాను. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో chicken masala కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ chicken masala కూడా వేయట్లేదు, కొంచెం స్పైసెస్ వేసాను కదా స్టార్టింగ్లో, అందుకని chicken masala కూడా వేయట్లేదు.
ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చి మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. గ్రేవీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.